తెగుళ్ల ముప్పేట దాడి అంటూ ఈనాడులో ప్రకాశం జిల్లా ఎడిషన్లో మార్కాపురం డేట్ లైన్లో ఒక వార్త వచ్చింది. ఇందులో మిరప పంటకు సోకిన తెగులు, మిరపలో తెగుళ్లు పరిశీలిస్తున్న వ్యవసాయ ఉద్యానవన శాఖ అధికారులు శ్రీనివాసరెడ్డి, రమేష్ బాబు అంటూ ఫోటోలు కూడా వేశారు. చూద్దాం వార్త ఏంటో. మార్కాపురం news today. అన్నదాతలు ఆరుగాలం కష్టపడి లక్షలు పెట్టుబడి పెట్టి పంట సాగు చేస్తే చివరకు కరువు, అకాల వర్షాలు, తుఫానుతో రైతన్నలు తీవ్రంగా నష్టపోతున్నారు. ఇటీవల మిరప, కంది, మొక్కజొన్న, శనగ పంటలకు ఎక్కువగా తెగుళ్లు ఆశించటంతో రైతులు పెట్టిన పెట్టుబడి అంతా నేలపాలైంది. పంటలు చేతికి వచ్చే దశలో మిరపలో లద్దె పురుగు, కందిలో మారుక మచ్చల పురుగు, శనగలో లద్దె పురుగు, మొక్కజొన్న పంటలో కత్తెర పురుగు సోకి తెగుళ్లు దాడి చేయడంతో అన్నదాతలు విలవిల్లాడిపోతున్నారు. వ్యవసాయ ఉద్యానవన శాఖ అధికారుల సూచనలతో అన్ని రకాల పురుగు మందులు పిచికారీ చేసినా ప్రయోజనం ఉండటం లేదని రైతులు వాపోతున్నారు. మార్కాపురం నియోజకవర్గంలోని మార్కాపురం, తర్లుపాడు, కొనకనమెట్ల, పొదిలి, ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని పెదారవీడు, పెదోర్నాల, త్రిపురాంతకం, పుల్లల చెరువు, ఎర్రగొండపాలెం, గిద్దలూరు నియోజకవర్గంలోని కంభం, అర్ధవీడు, బేస్తవారిపేట, రాచర్ల, కొమరోలు, గిద్దలూరు మండలాల్లో మిరప పంటను దాదాపు 49,000 హెక్టార్లలో వేల ఎకరాల్లో సాగు చేశారు. పత్తి పంటను 43,000 ఎకరాల్లో అన్నదాతలు సాగు చేశారు. కందిని 35,000 ఎకరాలు, వరి 11,500 ఎకరాల్లో సాగు చేశారు. మొక్కజొన్న, శనగ పంటలతో పాటు పెసర, ఆముదం కూడా ఇంకా అక్కడక్కడా సాగు చేస్తూ ఉన్నారు. పశ్చిమ ప్రకాశంలో అన్ని రకాల పంటలు 95,000 ఎకరాల వరకు సాగు చేసినట్టు అంచనా. మిరప, పత్తి పంట తర్వాత కంది పంట ఎక్కువగా సాగు చేస్తారు. ఈ పంట ప్రస్తుతం కాపు దశకు వచ్చింది. పంటలో మారుక మచ్చల పురుగు ఉధృతంగా ఉంది. మిరప పంటలో లద్దె పురుగు, పప్పు శనగకు రబ్బరు పురుగు, మొక్కజొన్న పంట కత్తెర పురుగు ఆశించడంతో రైతులు కంటి మీద కునుకు లేకుండా ఉన్నారు. సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. మిరప పంటలో లద్దె పురుగు ఉన్నట్టయితే వేప నూనెతో కలిపిన ఇమామెక్టిన్ బెంజోయేట్ మందును ఎకరాకు 100 గ్రాములు పిచికారీ చేయాలి.
వైరస్ తెగులు సోకితే ఫిప్రోనిల్ 400 ml ఎకరాకు పిచికారీ చేసుకోవాలి. అంతేకాకుండా కంది పంట సాగు చేసిన రైతులు కాయతొలుచు అంటే మారుక మచ్చల పురుగు విషయంలో జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. ఈ పురుగు నివారణకు ఇమామెక్టిన్ బెంజోయేట్ 100 గ్రాములు ప్లస్ వేప నూనె లేదా ఫ్లూబెండమైడ్ 50 మిల్లీగ్రాములు ఎకరాకి పిచికారీ చేసుకోవాలి. మొక్కజొన్నలో కూడా రైతులు కత్తెర పురుగు అక్కడక్కడ ఆశించింది. నివారణకు క్లోరాంట్రానిలిప్రోల్ 60 ml 60 ml ఎకరానికి కలిపి పిచికారీ చేసుకోవాలి.